నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, హలో మేడం, ధీరజ్కి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పమని చెప్తే అది వదిలేసి అశోకవనంలో సీతాదేవిలా కూర్చున్నావేంటి? త్వరగా వెళ్ళి నీ ప్రేమ విషయం ధీరజ్తో చెప్పు అని నర్మద అంటూ ఉంటే, అది కాదక్కా, ఇందాక మావయ్య మాట్లాడిన మాటలకి మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది అని ప్రేమ అనేసరికి, ప్రేమ, నీ చేతుల మీదుగా నీ పుట్టింటి బతుకమ్మను తీసుకుని వెళ్లడం వెనక ఉన్న సెంటిమెంట్కి మావయ్య గారికి తెలియదు. పైగా మీ నాన్నగారు మావయ్య గారిని అందరి ముందు అవమానించేలా మాట్లాడారు. ఆ బాధతో మావయ్య గారు అలా మాట్లాడారే తప్ప మన మీద కోపంతో కాదు. కోడళ్లుగా మనం ఆ ఇంటికి కరెక్ట్ కాదన్న భావనతో అస్సలు కాదు. అయినా తప్పు చేస్తే బాధపడాలి, కానీ మంచి చేశామని మన మనసుకు తెలిసినప్పుడు బాధపడాల్సిన అవసరమే లేదు, సరేనా? ఇక ఈ సెంటిమెంట్స్ని పక్కన పెట్టేసి వెళ్ళి ఈ నీ లవ్ సీన్స్ని స్టార్ట్ చేయి అని నర్మదా చెప్పేసరికి నాకెందుకో చాలా టెన్షన్గా ఉందక్కా అని ప్రేమ అంటుంది. అదేం కాదు, ఇప్పుడు నువ్వు వెళ్లాల్సిందే, వెళ్ళు ప్రేమ అని ప్రేమను తోస్తుంది నర్మద. దాంతో ప్రేమ ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ వైపు చూస్తూ ప్రేమ సిగ్గుతో మెలికలు తిరుగుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ ప్రేమ వైపు చూసి, ఏమైంది నీకు, అలా మెలికలు తిరుగుతున్నావు అని అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ, నీకు విషయం చెప్పాలి ధీరజ్, ఎందుకో ఏమో తెలియదు కానీ నా గుండె ట్రైన్ కంటే చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది, కాళ్ళు అయితే కుదురుగా ఉండట్లేదు తెలుసా అనేసరికి, అంటే మామూలుగా అయితే నువ్వు కోతిలాగా నా మీద పడి రక్కేస్తావు కదా, ఎగిరెగిరి నన్ను కొరికేస్తూ ఉంటావు కదా, అలాంటిది ఏమీ లేకుండా మాట్లాడడానికి టెన్షన్ అంటావేంటి, పిచ్చ కామెడీ కాకపోతే అని ధీరజ్ అనేసరికి, ఆడపిల్ల ఎంత రఫ్గా ఉన్నా సరే ఒక్క విషయంలో మాత్రం చచ్చేంత సిగ్గు ఉంటుందిరా. అవునా, ఎప్పుడూ లేనిది నీలో అంతలా సిగ్గు మొగ్గలు వేసే విషయం ఏంటో చెప్పు అని ధీరజ్ అడిగేసరికి, అది అది నేను నిన్ను అని ప్రేమ నసుకుతూ తన ప్రేమని చెప్పే లోపులో ఇక గుడిలో అనౌన్స్మెంట్ వస్తుంది. భక్తులందరికీ విజ్ఞప్తి, ఐదేళ్ల పాప తప్పిపోయింది అనేసరికి ధీరజ్ ప్రేమ ఇద్దరు పరిగెత్తుకుని అక్కడికి వెళ్తారు. ఇక ప్రేమ తన మనసులో ఉన్న మాట ధీరజ్కి చెప్పదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సీరియల్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.